అందరికీ జై భీమ్. నేను రావు కుమార్ చిగిరిమల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరంలో కొన్ని స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు మీరు పరిశీలించారో లేదో తెలియదు కానీ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా మీరు గమనించాలి. స్మార్ట్ కార్డు వెనకాల చూడండి, నేను చూపిస్తాను చూడు డిస్ప్లే మీద, జిల్లా పేరు తూర్పుగోదావరి అంట. ఇప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి అన్నది వేరే విషయం, కొంచెం ఆలోచించవచ్చు. ఎందుకంటే ప్రజెంట్ ఉమ్మడి అని అంటున్నారు కాబట్టి. గెజిట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని గెజిట్ వచ్చి దగ్గరలో రెండు సంవత్సరాల దగ్గరలో అవుతుంది, అవునా కదా? మరి ఈ ప్రస్తుత ఈ కూటమి ప్రభుత్వానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని ఈ స్మార్ట్ కార్డుల మీద ప్రింట్ ఎందుకు వేయించట్లేదు అంటే, ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా మళ్ళీ చేద్దామన్నా ఉన్న గజెట్ని తీసేసి తూర్పుగోదావరి జిల్లా అని తూర్పు తూర్పుగోదావరిలో కలిపేద్దామని అనుకుంటున్నారా ఏంటో ఈ కూటమి ప్రభుత్వానికి నాకు అర్థం అవ్వట్లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన ఏంటో అర్థం అవ్వట్లేదు. ఓహో, నాకు అర్థమైంది. ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని రాయకుండా తూర్పుగోదావరి అని ఈ స్మార్ట్ కార్డుల మీద రాశారంటే అర్థం ఏంటి? వీళ్ళకి ఆల్రెడీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే పేరు విన్నా కానీ కంటితో చూసినా కానీ వీళ్ళకి ఫ్యాంట్లు తడిసిపోతున్నాయి. నాకు అర్థమైంది ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే పేరును చూసినా కానీ విన్నా కానీ ప్యాంట్లు తడిసిపోతున్నాయి వీళ్ళకి. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని రాయడానికి వీళ్ళకి దడపుడుతుంది. నాకు అర్థమైంది. ఇప్పటికైనా సరే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు ఖచ్చితంగా ఈ స్మార్ట్ కార్డులకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో విడుదలైనటువంటి స్మార్ట్ కార్డులకి వెనకాల తూర్పుగోదావరి అని రాశారు. ఈ తూర్పుగోదావరి తీసేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని కార్డులపై ప్రింట్ చేయాలని ఈ మీడియా ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. జై భీమ్.